నటునిగా, గాయకునిగా, సంగీత విద్వాంసునిగా, దర్శకునిగా, స్టూడియో అధినేతగా వివిధ రంగాల్లో సామర్థ్యాన్ని ప్రదర్శించడమే కాక తెలుగు, తమిళ, కన్నడ ప్రేక్షకుల మదిలో స్థానం సంపాదించి అనన్య సామాన్య విజయాలు సాధించిన తెలుగుతెర తొలి కథానాయకుడే కాక తొలి స్టార్ హీరోగా కూడా వెలుగొందిన నట గాయకుడు చిత్తూరు నాగయ్య. పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖున గుంటూరు జిల్లా రేపల్లెలో రామలింగేశ్వర శర్మ, వెంకట లక్ష్మాంబ పుణ్య దంపతులకు నాగయ్య జన్మించాడు. ఈయన అసలు పేరు ఉప్పలదడియం నాగయ్య. చిత్తూరులోని రామవిలాస సభ అనే నాటక సమితిలో నాగయ్యకు పరిచయం ఏర్పడి ఆ సంస్థలో నాగయ్య పలు నాటకాల్లో నటించి దర్శకత్వం వహించగా అవి బహుళ ప్రజాదరణ పొందాయి. దాంతో ఆయనను అందరూ చిత్తూరు నాగయ్య అని పిలవసాగారు. తనలోని నటునికి మరో జన్మనిచ్చిన చిత్తూరు నగరం ఇంటి పేరుగా మారడాన్ని నాగయ్య కూడా ఎంతగానో సంతోషించి స్వాగతించాడు. నాగయ్య ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళిన స్వాతంత్ర సమరయోధుడు, మద్యపాన ఉద్యమంలో పాల్గొన్న సంఘ సంస్కరణాభిలాషి, వార్ధా వెళ్ళి గాంధీజీని సందర్శించి ఉద్యమాల్లో ఉండ పాల్గొనాలని భావించాడు. కానీ నాగయ్య తర్వాత రాజకీయ రంగం నుండి కళారంగంలో అడుగుపెట్టాడు. సినిమాల్లో నటించాలనే కోరికతో మద్రాసు వెళ్ళి అవకాశాలు దొరక్క అష్టకష్టాలు పడ్డాడు. ఓ సమయంలో తిండికి కూడా డబ్బులు లేక కొలాయి నీళ్లు త్రాగి వేరుశనగ గుళ్ళు తిని గడిపిన రోజులున్నాయి. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బాల్య స్నేహితుడైన బిఎన్ రెడ్డి సహకారంతో గృహలక్ష్మి సినిమాలో నటించి ఏడు వందల యాభై రూపాయల పారితోషికం అందుకున్నాడు నాగయ్య. ఆ చిత్రంలోని నాగయ్య నటన, గానం కూడా బహుళ ప్రచారం పొందింది. లేండు భరత వీరులారా నిదురలేవండోయ్, మీరు నిదురలేవండోయ్, ఇళ్ళు ఒళ్ళు కూలదోచే కళ్ళు మానండోయ్ బాబూ కళ్ళు తెరవండోయ్. ఈ చిత్రంలోని నటనతో తదుపరి నాగయ్య వందే మాతరం, సుమంగళి, దేవత, స్వర్గసీమ వంటి చిత్రాల్లో నటించి పేరు తెచ్చుకున్నాడు. తరువాత నాగయ్య నటించిన భక్తపోతన, త్యాగయ్య, యోగివేమన చిత్రాలు తెలుగు ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. నాగయ్య నటించిన యోగివేమన సినిమా చూసి ముమ్మిడివరంలో పశువులు కాసే ఒక బాలుడు బాలయోగిగా మారి ప్రసిద్ధి చెందాడని ప్రతీతి. నాగయ్య తమిళ, కన్నడ చిత్రాల్లో కూడా నటించి ప్రేక్షకుల్ని మెప్పించాడు. కరుణరసాత్మకమైన నటన, భక్తిరస ప్రధానమైన పాత్రలు పోషించడంలోనూ తదనుగుణంగా ఆ పాత్రల్లో జీవించి తానే పాటలు పాడి మెప్పించడంలోనూ నాగయ్య అందివేసిన చేయి. వేగరారా ప్రభో వేగరారా, వేడుకగా ఆడుకొన వేళాయరా, ఏడు కొండల వెంకటరమణ ఏలా కాలయాపన వేగరారా ప్రభో వేగరారా అని సాగిపోయే వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ, నన్ను పాలింపగా చనుదెంచితివా కరుణాసాగర శ్రీరామా, సుమధర హృదయ దయామయ కరుణాసాగర శ్రీరామా అని సాగిపోయే పాటలో శ్రీరామచంద్రుని స్తుతిస్తూ పాడిన పాటలు ప్రజాదరణ పొందాయి. చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చెడిపోదువురా ఒరేయ్ ఒరేయ్, ఒక్కడైన ఆ పరమేశ్వరునకు మొక్కి చూడరా హరే హరే, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చెడిపోదువురా ఒరే ఒరే, నుదుట రాసిన రాతను తుడుచుట నీ తరమౌనటరా, అది నీ తరమౌనటరా, ఎన్ని జన్మలు ఎత్తి చూసినా అనుభవించవలెరా, కర్మం అనుభవించవలెరా అనే పాటలో ఘంటసాలతో పాటు నాగయ్య గానం చేసి జీవిత సత్యాన్ని చెప్పాడు. నాగయ్య పోతన, త్యాగయ్య, వేమన పాత్రల్లో నటించి తన గాన మాధుర్యంతో మెప్పించి అనేక సన్మానాలు సత్కారాలు పొందాడు. తిరువాన్కూరు మహారాజుచే సమున్నతమైన సన్మానం పొంది అభినవత్యాగరాజు బిరుదుచే సత్కరింపబడిన నాగయ్య మైసూరు మహారాజుచే కనకాభిషేకం ఏనుగుపై అంబారీ సత్కారాన్ని పొందాడు. దక్షిణాది చిత్రరంగంలో పద్మశ్రీ పురస్కారం అందుకున్న తొలి నటుడు నాగయ్య. తెలుగు వెండితెర పురుడు పోసుకున్న తొలినాళ్లలోనే ఒక్కొక్క సినిమాకు లక్ష రూపాయలు పారితోషికం తీసుకున్న హీరో చిత్తూరు నాగయ్య. నాగయ్యది మొదటి నుంచి ఎముకలేని చేయి. దీనగాథలు విని లెక్కకు మిక్కిలి దాన ధర్మాలు అపాత్ర దానాలు చేశాడు. మిత్రులు నమ్మించి మోసం చేశారు. దీనికి తగ్గట్టు సొంత సినీ నిర్మాణం చేపట్టవలసి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై మూడులో స్వీయ దర్శకత్వంలో నాగయ్య నిర్మించిన నా ఇల్లు అనే సినిమా బాగానే ఆడినా భాగస్వామి మోసం వల్ల నాగయ్యకు ఏమీ దక్కలేదు. భక్త రామదాసు చిత్ర నిర్మాణంలో కబీర్ పాత్రకు పాటలు పాడిన మహమ్మద్ రఫీకి పారితోషికం ఇవ్వడానికి నాగయ్య వద్ద డబ్బులు లేవు. ఇది గమనించిన రఫీ సాబ్, నాకు మీరు డబ్బులు ఇవ్వనక్కర్లేదు, మీ చేత్తో రెండు ఆపిల్ పళ్ళు ఇవ్వండి చాలు అన్నాడట. గొప్ప నటుడికి గొప్ప గాయకుని ఔదార్యం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రారంభించిన భక్త రామదాసు చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగులో కానీ విడుదలకు నోచుకోలేదు. ఈ సినిమా శతదినోత్సవం చేసుకుంది, అవార్డులు తెచ్చుకుంది. కానీ డిస్ట్రిబ్యూటర్ల చేతివాటం వల్ల నాగయ్యకు ఏమీ దక్కలేదు. ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఒక దశలో అత్యధిక పారితోషికం తీసుకున్న నాగయ్య తరువాత జరుగుబాటు కొరకు, ఉదర పోషణ కొరకు తన స్థాయికి తగని చిన్న వేషాలు, అతిథి పాత్రలు వేస్తూ కేవలం ఆరేడు వందల రూపాయల అల్ప పారితోషికం అందుకోవాల్సిన దుర్గతి పట్టింది. నా జీవితం అందరికీ ఒక గుణపాఠం. తనకు మాలిన ధర్మం చేయకండి, అపాత్రదానాలు చేయకండి, ఎందరో గోముఖ వ్యాఘ్రాలుంటారు, అందరినీ నమ్మకండి అని చెప్పాడు ఆయన. ఎన్నోసార్లు మోసపోతున్నాను, అందరి మాట నమ్ముతాను, అందరినీ విశ్వసిస్తాను, అదే నా ఆర్థిక పతనానికి కారణమైంది అని తన ఆత్మకథలో వ్రాసుకున్నాడు నాగయ్య. నాగయ్య చివరి దశలో మూత్రపిండాల వ్యాధితో బాధపడుతూ పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరం డిసెంబర్ ముప్పైవ తారీఖున ఆ నటశిఖరం నటరాజులో ఐక్యమైపోయాడు. ఆయన మరణించే నాటికి చేత చిల్లిగవ్వలేదు. తెలుగు సినిమా నటీనటుల విరాళాలతో ఆయన అంత్యక్రియలు జరిగాయి. నాగయ్య మరణానంతరం ఇంటూరి వెంకటేశ్వరరావు ప్రోద్బలంతో, మిత్రులు అభిమానుల సహకారంతో మద్రాసు త్యాగరాయ నగర్లోని పానగల్ పార్కులో నటయోగి నాగయ్య కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేయగా నాటి రాష్ట్రపతి వివి గిరి ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు. తెలుగు చలనచిత్ర సీమలో బహుముఖ ప్రజ్ఞ కలిగిన చిత్తూరు నాగయ్య వేసిన ముద్ర మరువలేనిది. ఆయన స్థానం భర్తీ కానిది. ఎంత గొప్ప నటుడు, అంత గొప్ప దాత. చెప్పాలంటే ఆయన ఐకాన్.